చాలామంది నెగిటివ్ థింకింగ్ ఎక్కువైపోతుంది, నెగిటివ్ థింకింగ్ ఎక్కువైపోతుంది, నెగిటివ్ థింకింగ్ ఎక్కువైపోతుంది, నెగిటివ్ థింకింగ్ ఎక్కువైపోతుంది అని బుర్ర బద్దలు కట్టుకుంటూ జుట్టు పీకేసుకుని కళ్ళు లోతుపోతుంది, బొగ్గలు పీక్కుపోతున్నాయి, అసలు చిక్కుపోయినా అసలు బాగాలేనా అందంగా లేనా ఇన్ని పాటలు పాడేసుకుంటూ ఉంటారండి. ఫస్ట్ నెగిటివ్ థింకింగ్ ఎక్కువైపోతుంది అన్నప్పుడు అవేర్ ఆఫ్ your thoughts అంటాం. మీకు ఏ ఆలోచనలు వస్తున్నాయో పెన్ను పేపర్ పట్టుకుని మీకు దేని పట్ల నెగిటివ్ థింకింగ్ వస్తుందో రైట్ చేయండి, రాయండి. మీకు వచ్చే ఆలోచనలు నెగిటివ్గా ఉన్నాయా పాజిటివ్గా ఉన్నాయా? నెగిటివ్ ఉంటే దేని పట్ల నెగిటివ్గా ఉన్నాయో తెలిస్తే ఆ ఆలోచన రేషనలైజ్ చేయగలగాలన్నమాట. నిజమా కాదా? మీరు ఆలోచించే వాటిల్లో, నెగిటివ్గా ఆలోచించే వాటిలో 100కు 97% మంది నిజంగా జరగవండి. 3% అనేది కామన్గా ఎవరికైనా సరే ఎవరికైనా జరగచ్చు అది. సో నెగిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళు నెట్టేటి మునిద్దాం, పాజిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళు పై పైకి వెళ్తున్నాం అంటే నెగిటివ్ థింకింగ్ ఉన్న వాళ్ళు ఏ ప్రయత్నం చేయరు, భయపడుతూ కూర్చుంటారు, టెన్షన్ పడుతూ కూర్చుంటారు, టీవీలు చూస్తూ కూర్చుంటారు, మొబైల్ చూస్తూ కూర్చుంటారు, కక్క మక్క లేక పిక్కు తింటూ కూర్చుంటారు. ఆ టెన్షన్ వల్ల, భయం వల్ల, ఆందోళన వల్ల ఏమిటంటే అనవసరమైనవి నెత్తిలో పెట్టేసుకుని అనకొండలా ఫీల్ అవుతుంటారు. భూతద్దాలతోటి చూసుకుని చిన్న విషయాన్ని పెద్దగా ఊహించుకుంటారు. పెద్ద పెద్ద పనులు, పెద్ద పెద్ద కార్యాలు వీళ్ళు చేయకుండా తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సొమ్ముతాన్ని ఎస్కేపిజం, అన్ని నిజాల కంటే ఈజీ ఎస్కేపిజంగా ఫీల్ అవుతూ ఉంటుంటారు. మీకు ఏ నెగిటివ్ థింకింగ్ వస్తుంది పేపర్ మీద రాడితే దాని పట్ల పాజిటివిటీని డెవలప్ చేసుకుని అవేర్ ఆఫ్ your thoughts అనమాట. Aware of your thoughts, aware of your words, aware of your actions. మీ ఆలోచనలు ఏంటో గమనించండి, మీరు అనే మాటలు అయితే గమనించండి, మీరు చేసే చేతలు అయితే గమనించండి. మీరు వెనకబడి ఉన్నారా ముందు ఉన్నారా ఈ మూడింటి వల్ల తెలిసిపోతుంది అనమాట. పదే పదే negative thoughts వచ్చే వాళ్ళందరూ కూడా ప్రయత్నం లోపాలు ఎక్కువ ఉంటాయండి. సక్సెస్ అయిన వాళ్ళకి ఫెయిల్ అయిన వాళ్ళకి మధ్య తెలివితేటలు కాదు, మేధస్సు కాదు, ఇంటెలిజెన్స్ కాదు, ఐక్యూ లెవెల్ కాదు, ఇవేవి కాదండి. ఓన్లీ థింగ్ ప్రయత్న లోపం, నెగిటివ్ థింకింగ్ వల్ల నెట్టేట మునుగుతారని ఎప్పుడు చెప్తాను. పాజిటివ్ థింకింగ్ తోటి పై పైకి వెళ్తారు. నెంబర్ 2, ఖాళీగా కూర్చోద్దండి. Idle man brain is a devil's workshop అంటాం. ఎవరికైతే నెగిటివ్ థింకింగ్ ఉందో వాళ్ళు ఖాళీగా కూర్చొని కష్టమా నష్టమా సుఖమా దుఃఖమా, వాళ్ళు ఎలా అన్నారు ఎందుకు, వీళ్ళు ఎలా అన్నారు ఎందుకు, పక్కింటి పంకజాక్షి ఎదురింటి సుబ్బారావుతో ఏం మాట్లాడుతుందో నా గురించి ఏమైనా మాట్లాడుకున్నారు, అవును నేను చూస్తుంటే వాళ్ళు నా వంక నవ్వారు, నీ పెండాకుడు, నీ తెడ్డు, నీ తలకపడ్డు, చెత్త అంతా నువ్వు ఆలోచిస్తున్నావు. నువ్వు ఖాళీగా ఉంటేనే కదా నీ బ్రెయిన్లో ఖాళీ ఏర్పడింది చెత్త డ్యాన్స్ చేయడానికి. I'm disco dancer టట్టా ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయంటే నీ బుర్ర ఖాళీగా ఉంది. చక్కగా పుస్తకం చదువుకో, ఒక పని పెట్టు, ఏదైనా కోర్సులో జాయిన్ అవ్వు. కోర్సు సంబంధించిన అసైన్మెంట్, కోర్సు సంబంధించిన వర్కులు, కోర్సు సంబంధించిన వాటి గురించి ఆలోచిస్తావు. ఒక హాబీని డెవలప్ చేసుకో, హాబీ మీద పడిపోతుంటావు. ఖాళీగా మాత్రం ఉండొద్దు. అసలు టీవీలో న్యూస్ లాంటివి అసలు చూడొద్దు. యూట్యూబ్లో దరిద్రం చెత్త, నెగిటివ్ థింకింగ్ పెంపొందించే ఏది కూడా చూడొద్దండి. పుస్తకాలు చదువుకోండి. Best habit is book reading. Readers are leaders, readers are leaders. Okay, number 3, positive thinking అండి. మీకు ఏ నెగిటివ్ థింకింగ్ ఇటు నుంచి బాణం మంటలు వచ్చినాయి అనుకోండి, దేవుడు బాణం వేసాడు అనుకోండి, ఇటు నుంచి దేవుడు ఏం చేస్తాడు, ఇటు నుంచి రాక్షసుడు బాణం వేసాడు అనుకోండి, మంటలు అగ్ని వేస్తాడు. ఇటు నుంచి దేవుడు ఏం చేస్తాడు, వారుణాస్త్రం వేస్తాడు. 101 ఫోన్ చేస్తే ఫైర్ ఇంజిన్ వస్తుంది, నీళ్ళతో మంటలు ఆర్పేస్తుంది. ఇటు నుంచి నెగిటివ్ థింక్, ఇటు నుంచి పాజిటివ్ థింక్, న్యూట్రల్ అయిపోతుంది మీ థాట్. మీకు వచ్చిన థాట్స్ అన్నీ రాసుకుని ప్రతి థాట్ని పాజిటివ్గా మార్చుకుని, పాజిటివ్గా మార్చుకున్న థాట్ని పదే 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 మనసులో అనుకోండి. నెంబర్ 4, ప్లెజెంట్గా ఉండే సిచ్యువేషన్స్ని ఎంజాయ్ చేయండి. నేచర్ వాకింగ్ కావచ్చు, బయట యోగా కావచ్చు, చక్కటి ప్రశాంతంగా పాత మెలోడీ సాంగ్స్ కావచ్చు, ప్రజెంట్ మెలోడీ సాంగ్స్ కావచ్చు, ఫ్యూజన్ మ్యూజిక్స్ కావచ్చు, ప్రశాంతంగా ఉండే పరిస్థితులు గుర్తు తెచ్చుకుని కళ్ళు మూసుకుని చిన్నప్పటి నుంచి జరిగిన విషయాలు రికలెక్ట్ చేసుకోవడం కావచ్చు. ఈ ప్లెజెంట్ వాటిని గుర్తు చేసుకుని హ్యాపీగా ఆనందంగా ఉండండి. అంటే ట్రిగ్గర్స్ బదులు గ్లిమ్మర్స్ని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ప్లెజెంట్గా వచ్చే థాట్స్ని గుర్తుపెట్టుకోవాలి, పాజిటివ్ అంతా ఉంటుంది. నెంబర్ 5, ప్రేమతో నింపుకోండి, హగ్గులు లాంటివి చేసుకోండి, నవ్వండి, లవ్వండి. నెంబర్ 6 ఏంటంటే కొడితే కొట్టాలి రా, 6 కొట్టాలి. ఛాలెంజింగ్ టాస్క్లు పెట్టుకోండి. ఛాలెంజింగ్ టాస్క్ ఎవరు పెట్టుకున్నా సరే ఆ టాస్క్ మీద దృష్టి వెళ్ళిపోయి ఆ పని చెయ్యాలన్నట్టుగా ఉంటుంది. ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్ ఇన్స్పిరేషన్కి 99% పెరిస్పిరేషన్ పెడితే, నేను ఇచ్చేది 1% ఇన్స్పిరేషన్, 99% పెరిస్పిరేషన్ పెడితే దూకుడంటూ ముందుకు వెళ్ళగలుగుతారు. కొన్నాళ్ళకి వీళ్ళకి నెగిటివ్ థింకింగ్ అనేది ఒక సుడిగుండంలా, ఓసిడీలా మారిపోయింది. కొన్నాళ్ళకి positive thinking అనేది ఒక అద్భుతమైన ఒక పవర్లా, ఒక పవర్ హౌస్లా, ఒక ఆటమిక్ ఎనర్జీలా మీకు మారిపోయి, మీ అలవాట్లు మారిపోయి, మీలో కొత్త శక్తి, దానికి తగిన యుక్తి, దానికి తగిన ప్రయత్నము, నిరంతర ప్రయత్నే ఫలే, కష్టే ఫలే, జాయ్ ఫ్రమ్ పెయిన్, అలసట్లో ఆనందం, జో కోనా హై కానాయే సోనానాయి సోనాయే కానానాయి, కృషి ఉంటే మనుషులు రుసులు అవుతారు.
ఇప్పుడు మీరు నట్టేట మునగరు, ఎందుకంటే మీకు నెగిటివ్ థింకింగ్ లేదు కాబట్టి. ఇప్పుడు మీరు పై పైకి వెళ్తారు, ఎందుకంటే మీకు positive thinking వచ్చింది కాబట్టి. ఆటోమేటిక్గా పాజిటివ్ థింకర్స్కి యాంగ్జైటీ లెవెల్స్ బాగా తగ్గిపోతాయండి, ఆందోళన తగ్గిపోతాయి, భయాలు తగ్గిపోతాయి. ఇప్పుడు సంకల్ప బలంతో మీరు ఇది నేను చేయగలననే నిర్ణయానికి వస్తే ఎఫర్మేషన్ చేసుకోండి. I'm strong, I'm healthy, I'm happy, I make others happy. నాకు తిరిగేలేదు, సరిలేరు నాకెవరులు, నాకేం తక్కువ, మేహోనా I'm there. నేను అంటాను కదా, నేనున్నాను, I'm there. మీరు అనండి. ఇక్కడి నుంచి అభయహస్తం ఇవ్వండి, చెయ్యొద్దు ఇవ్వండి. దెబ్బకి మీ ముఖంలో గ్లో వస్తుంది, రంగు రుచి చిక్కదనం వస్తుంది, ప్రసన్న వదనం ధ్యాయేత్, అలాగైపోతారనమాట మీరు. So the power of positive thinking మీరు అనుభవిస్తేనే తెలుస్తుంది. మీకు చాలా గ్లో వస్తుంది మొక్కలో, డిప్ప మొక్కల్లా ఉండవు, పుచ్చి వంకాయలా ఉండవు, నవ నవలాడే వంకాయలా ఉంటే నవ్వండి లవ్వండి, ఆ రెండు కలిస్తే మీ మొక్కలో ఇంకా గ్లో వచ్చేస్తుంది. అదే positive thinking యొక్క గొప్పతనం. చేసుకుంటూ పోండి, గొప్పళ్ళు అయిపోతారు. అయిపోండి, గొప్పళ్ళు అయిపోండి. మేమున్నా, I'm there, నేనున్నాను. ఈ వీడియో నచ్చిందనుకోండి లైక్ కొట్టండి. ఎందుకు చెప్పాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. డౌట్ ఉంటే అడగండి, క్లియర్ చేస్తాను. ఇంకా ఏదైనా చెప్పాలని మీరు అనుకుంటే ఇంకో వీడియో వీలు చూసుకుని చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేయండి, వీలైనంత వల్ల ఎక్కువ మంది సబ్స్క్రైబ్ చేయించండి. నాకు కూడా మోటివేషన్ కావాలి కదా. మీ ఇటువంటి ప్రాబ్లమ్స్ వేరే వాళ్ళకి ఎవరికైనా ఉంటే వాళ్ళకి ఇది షేర్ చేయండి. సో నెగిటివ్ థింకింగ్ సుడిగుండంలో చిక్కుకోవద్దు, బయటికి రండి, మహానుభావుడు అండి. Sky is your limit. ఆకాశం నీ హద్దురా, అవకాశం విడవద్దురా. కొడితే కొట్టాలిరా, సిక్స్ కొట్టాలి, ఆడితే ఆడాలి, రఫ్ ఆడాలి. ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది, అది నువ్వే. గొప్పవాళ్ళు అయిపోండి. నమస్తే. ఉందలే మంచి కాలం ముందు ముందుగా మీ Dr.KRANTIKAR. నమస్తే.